అందరికి ప్రత్యేకమైన వందనాలు. దేవుని పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, గత కొద్ది కాలముగా మనము పేరు పెట్టబడినటువంటి స్త్రీలను గురించి చాలా విషయాలు దేవుని మహాకృపను బట్టి ధ్యానిస్తూ వచ్చాం. ఈ పూట కూడా పేరు పెట్టబడినటువంటి, అంటే బహుశా వారికి పేరుంది, కానీ ఆ పేరును దేవుడు ఎందుకో వ్రాయించటానికి అనుమతించలేదనే విషయాన్ని మనం గమనించాలి. అలాంటి ఒక గొప్ప స్త్రీ గురించి ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. చదవబడిన పరిశుద్ధ లేఖనాలు దాదాపుగా చాలా వచనాలు చదివారు సహోదరి. రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయము ఎనిమిది నుంచి ముప్పై ఏడు వచనాలు చదివారు. సో ఈ లేఖనాల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప సంగతులను మనము ఈరోజు మనము ధ్యానం చేద్దాం. చదవబడినటువంటి పరిశుద్ధ లేఖనాల్లో ఈ విధంగా రాయబడింది. ఎనిమిదో వచనంలో ఈ మాట రాయబడింది. ఒక దినమందు ఎలీషా షునేము పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన యొక్క స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈమె పేరు ప్రస్తావించబడలేదు, కానీ ఈమె ఊరు మాత్రం ప్రస్తావించబడింది. ఏ ఊరంట? ఏ పట్టణం అంట? షునేము అన్న పట్టణం అనేటువంటి పట్టణం అంట. సో ఆ ఊరు యొక్క పేరును బట్టే ఆమెకు కూడా ఆ పేరు వచ్చింది. చాలామంది వ్యక్తులను కూడా అలాగే పలానా ఊరు పెట్టి పిలుస్తూ ఉంటారు, అవునా కదా? చాలామంది అలాంటి వాళ్ళని ఊరు పేరెట్టి పిలుస్తూ ఉంటారు, పలానోళ్ళండి అని. అలాగనే ఇక్కడ ఈ స్త్రీకి కూడా షునేము పట్టణమునకు ప్రవక్త అయినటువంటి ఎలీషా దైవజనుడు ఆ పట్టణమునకు సమీపించినప్పుడంట అక్కడ ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ షునేము పట్టణ పట్టణస్థురాలైనటువంటి ఒక స్త్రీ. ఆమెను గురించి పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో వ్రాయించినటువంటి ఒక గొప్ప పదం ఏంటంటే, అచ్చట అచ్చట ఘనురాలైన యొక్క స్త్రీ భోజనముకు రమ్మని అతన్ని బలవంతము చేసెను అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. ఒక గొప్ప పదాన్ని బైబిల్లో ఆ స్త్రీకి ఉపయోగించారు. ఏమనో తెలుసా? ఘనురాలు అన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఏ పదం ఉపయోగించారు? ఘనురాలు అన్నారు. ఈ పదం ఎవరు మడితే వాళ్ళకు ఉపయోగించరు తెలుసా? ఉపయోగిస్తారా? దారిని ప్రతి దారిని పోయే ప్రతి వారిని ఘనురాలు ఘనుడు అని అంటారా? అనరు. ఆ పదం ఉపయోగించబడాలి అని అంటే ఆ ఉపయోగించబడేటువంటి ఆ పదవికి తగ్గట్టుగా, ఆ పదమునకు తగ్గట్టుగా మన యొక్క ప్రవర్తన ఉన్నప్పుడు మాత్రమే ఆ పదాన్ని ఉపయోగిస్తారు. ఎవరు పడితే వాళ్ళకి ఉపయోగించరు. కొంతమంది పేర్లకు ముందుగా గౌరవనీయులు, పూజ్యనీయులు, శ్రీ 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 అని ఇలాంటి పదాలు ఉపయోగిస్తారు. ఎందుకని? వాళ్ళు దానికి అర్హులు కాబట్టి ఆ పదాలు ఉపయోగిస్తారు. మన పేర్లు కడతారు ఎవరైనా అలాగా? ఎట్టరు. కడతారా? సో దానికి అర్హత కలిగిన వారికి మాత్రమే ఆ పదం ఉపయోగిస్తారు. ఇక్కడ ఈ స్త్రీకి ఉపయోగించినటువంటి ఒక గొప్ప పదం ఏంటంటే ఘనురాలైన యొక్క స్త్రీ అన్నారు, ఘనురాలు అన్నారు. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఈ షూనేమి పట్టణస్థురాలైనటువంటి ఈ స్త్రీ ఘనురాలు అని బైబిల్ చెబుతూ ఉంది. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఏ ఏ విషయాల్లో ఘనురాలో ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. ఏ ఏ విషయాలలో ఆమె ఘనురాలుగా ఎంచబడిందో ఇక్కడ మనం చాలా విషయాలను ధ్యానం చేయటానికి ప్రయత్నం చేద్దాం. సమయాన్ని బట్టి జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దైవజనుడంట ఆ షునేము అన అనేటువంటి ఆ పట్టణానికి వచ్చినప్పుడంట, ఆ పట్టణానికి వచ్చిన ప్రతిసారి కూడా ఆ స్త్రీ ఏం చేస్తుందంట, తన ఇంట భోజనమునకు రమ్మని తన భర్తతో చెప్పి తన ఇంట భోజనమునకు రమ్మని ఆహ్వానిస్తూ ఉందంట. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈ స్త్రీ గురించి ఘనురాలు అని చెప్పబడింది కాబట్టి ఏ ఏ విషయాలలో ఆమె ఘనురాలో మనం చాలా విషయాలను ధ్యానం చేయటానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఆమె ఆతిథ్యమిచ్చుటలో ఘనురాలు. హల్లెలూయా. ఆతిథ్యమిచ్చుటలో ఘనురాలు. ఎంతటి ఆతిథ్యం ఇవ్వటంలో ఆమె ఘనురాలుగా ఎంచబడింది అని అంటే ఒక్క సత్యాన్ని మనం గమనించాలి. ఆమెంట బలవంతము చేసింది అనే మాట రాయబడింది అక్కడ. భోజనానికి రమ్మని ఏం చేసిందంట? బలవంతం చేసింది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు దైవ సేవకునిగా గుర్తించి దైవ సేవకునికి ఇవ్వవలసినటువంటి గౌరవము, మర్యాద ఇవన్నీ కూడా ఇవ్వటం వలన దేవునికి మహిమ వస్తుంది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మనము దైవజనునికి ఇవ్వటం వల్ల దేవుడు మనకిచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనము భౌతిక పరమైనటువంటి వాటన్నిటినీ కూడా దైవజనునికి ఇచ్చి తృప్తిపరచడం వల్ల దేవుడు ఆత్మపరమైనటువంటి ఆశీర్వాదాలను మనకిస్తాడు. హల్లెలూయా. ఈ సత్యము మనం గమనించాలి. ఇది ఆమె యొక్క నిజ జీవితంలో అక్షరాల నూటికి నూరు శాతం కూడా జరిగింది అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఆతిథ్యం ఇచ్చుటలో ఆమె మొట్టమొదటిగా ఘనురాలిగా ఎంచబడింది. ఇప్పుడు కూడా చాలామంది భోజనానికి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటారు. మా పక్కింటోళ్ళు ఎట్టారు, మేము ఎట్టపోతే బాగోదేమో భోజనం అని మా ఇంటికాడ కూడా ఒక రోజు చేద్దరు కానిలేండి అంటారు. అంటారనరా? అది మొహమాటానికి, అవునా కదా? కొంతమంది పక్కింటోళ్ళు ఎట్టారు, మేము పెట్టకపోతే బాగోదేమని అనే ఉద్దేశంతో కొంతమంది పెడతారు. కొంతమంది ఆనవాయితీగా పెడతారు. కానీ ఈ స్త్రీ అంట బలవంతం చేసిందంట. ఏమంటే దైవజనుడు అంటే ఎంత గొప్ప మర్యాద, ఎంత ప్రేమ. ఒకసారి ఆలోచన చేయండి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా.
మాసిధోనియా అనబడినటువంటి ఆ సంఘాలను ఏమండి పౌలు గారు దర్శించినప్పుడంట ఆ సంఘాలను దర్శించి తిరిగి ఆ యొక్క సువార్త ప దండయాత్రను ఆ పరిచర్యని ముగించి తిరిగి ఆయన ప్రయాణమై వెళ్ళిపోతుంటేనంట ఆ పట్టణస్థులందరూ కూడా ఆ మాసిధోనియా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులందరూ వచ్చంట పౌలు గారిని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నారంట. విడిచిపెట్టలేక దైవజనుడంటే అంత గౌరవం వచ్చి ఆ ప్రేమ ఆ ఆప్యాయత విడిచిపెట్టలేక మెడ మీద పడి ముద్దు పెట్టి సాగనంపిరి అనే మాట రాయబడింది అక్కడ. అదే ప్రేమను ఈ షూనేమి పట్టణస్థురాలైనటువంటి ఈ స్త్రీ కూడా దైవజనుల పట్ల అంతటి ప్రేమను చూపిస్తుంది. హల్లెలూయా. ఏమండి, అందుకని దేవుని పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది కదా, ఎవరైనా ఉపచారము చేస్తేనంట దేవునికి చేసినట్లుగా చేయాలంట, అప్పుడు అట్టి దీవెన మనకి అనుగ్రహించబడుతుంది అని దేవుని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈమె ఆతిథ్యం ఇచ్చుటలో ఘనురాలిగా ఎంచబడింది. ఎంతటి చక్కని ఆతిథ్యం ఇస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. ఎంతటి చక్కని ఆతిథ్యం ఇస్తుందంటే ఇక్కడ రాయబడినటువంటి ఆ వచనంలో ఆ ఎనిమిదో వచనాన్ని ఒకసారి మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏమని రాయబడి ఉంది అక్కడ? ఈ యొక్క స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను అనేటువంటి విషయం రాయబడి ఉంది. ఏమండి, ఈరోజు మనం ఆలోచన చేయాలి, ఎందుకని ఆమె దైవజనుని యొక్క ఆ యొక్క ఆకలిని గుర్తెరిగింది అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఎప్పుడైనానంట దేవుని పరిచర్యకు వచ్చినటువంటి సేవకుడు అంటే ఎప్పుడూ ఖాళీ కడుపుతో ఇంటికి వెళ్ళకూడదంటాడు. ఈ విషయం మీకు తెలుసా? ఎందుకనగా పరిశుద్ధ లేఖనం ఒక మాట సెలవిస్తుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఆ మాట చదువుతారా? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం, మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తుచుండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకొనుట గొప్ప కార్యమా అన్నారు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎవడైనా ద్రాక్ష తోట వేసి తన ద్రాక్ష తోటలోని కాయలు తినకుండా ఉండగలడా? ఉంటాడు ఎవడైనా? ఉండడు. తను మేపేటువంటి ఆ గొర్రెల యొక్క లేక తను మేపుతున్నటువంటి ఆ పశువుల యొక్క పాలు తాగకుందుడా? ఎందుకంటే నిజమునకు అతడు దానికి హక్కుదారుడు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఈరోజు దైవ సేవకులు పరిచర్యకు దేవుని యొక్క వాక్యమును చేతపట్టి పరిచర్యకు వచ్చి పరిచర్య చేసి ఆయా ప్రాంతాలలో ఆత్మ సంబంధమైనటువంటి ఏమండి ఫలములను విత్తారంట. ఆత్మ సంబంధమైనటువంటి భోజనాన్ని విశ్వాసులకు పెడితే శరీర సంబంధమైన భోజనాన్ని పెట్టలేనటువంటి స్థితిలో చాలామంది ఉన్నారు. నేను చెబుతున్నాను అమ్మ, సంవత్సరమునకు కనీసం మూడు మారులైనా సరే దైవ సేవకునికి ఆతిథ్యం ఇవ్వటం అనేది గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా. సంవత్సరమునకు మూడు మారులైనా సరే కనీసం, తక్కువలో తక్కువ ఒక మాటలో చెప్పుకోవాలంటే సంవత్సరమునకు మూడు మారులైనా దైవజనునికి ఆతిథ్యం ఇవ్వటం వల్ల ఏమండి ఆశీర్వాదం మనము పొందుకుంటాం. హల్లెలూయా.
మానోహ అతని భార్య తెలియకనే వారు దేవదూతలకు ఏం చేశారంట? ఆతిథ్యం ఇచ్చారు అని రాయబడి ఉంది. సో ఆతిథ్యం ఇవ్వటంలో మనము చేయగలిగినంతటి మట్టుకు చేయుటకు మనం ప్రయత్నం చేయాలి. ఈ సహోదరి ఇక్కడ మనం చదవబడినటువంటి పరిశుద్ధ లేఖనాల్లో ఈ షునేమి పట్టణస్థురాలైనటువంటి ఈ స్త్రీని గురించి మనం ఆలోచన చేస్తే బలవంతం చేసిందంట. అయ్యా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఈ మార్గమును పోవు ప్రతిసారి నీవు ఖాళీ కడుపుతో వెళ్ళకూడదయ్యా. ఈ మార్గమును పోవు ప్రతిసారి నీవు ఆకలి కొని నీవు వెళ్ళకూడదయ్యా. ఈ మార్గమును నీవు పోవు ప్రతిసారి కూడా నీవు బలహీనపడి వెళ్ళకూడదయ్యా. నీవు చక్కగా తృప్తిపడి మంచి భోజన పదార్థములను తీసుకుని వెళ్ళాలి. అది మా ఆశ, మా ప్రేమ అని అట్టి ప్రేమను కనపరిచింది. ఎంత గొప్ప ఆ ఘనురాలుగా ఎంచబడిందో ఈ సత్యాన్ని మనం గమనించాలి. హల్లెలూయా. అందుకని బైబిల్ చక్కని మాట రాయబడింది ఆమె గురించి, ఆమె ఘనురాలు అన్నది. ఎవరంట ఆమె? ఘనురాలు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఇకపోతే ఈమె ఏ ఏ విషయాల్లో ఘనురాలు అని అంటే రెండవ సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను చూడండి. రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం.
కావున
రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనం చదువు.
కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి
కావున మనము గోడ మీద చిన్న గదిని కట్టించి
అందులో అతని కొరకు మంచము,
అందులో అతని కొరకు మంచము, బల్ల,
బల్ల, పీట, దీపము, స్తంభము ఉంచుదుము.
పీట, దీపస్తంభమును ఉంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయవచ్చని చెప్పాను.
అందులో బస చేయవచ్చునని చెప్పెను.
ఏమంటే ఆలోచన చేయండి. ఈరోజు గెస్ట్ హౌస్లు కట్టేవాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేరా? పెంట్ హౌస్ అంటారు. అంటే అతిథులకు వస్తే ఉండటానికి ప్రత్యేకంగా ఇల్లు కట్టేవాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేరా? చుట్టాలు వస్తే సాలతలేదని పైన టేరేసామండి అంటారు, అనరా? చాలామంది అంటారు. చాలామంది చుట్టాలకి టేర్లు వేస్తున్నారు, వేస్తున్నారు లేదా? వేస్తున్నారు. ఏమండి, ఇక అలా చెప్పుకుంటూ పోతే మనం కూడా మనకు ప్రత్యేకంగా ఒక గదిని ఏర్పాటు చేసుకుంటాం. ఇది నా బెడ్రూమ్, ఇందులోకి ఎవరు రాకూడదు, ఇది పిల్లల బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అని అంటూ ఉంటారు కదా. సో ఎవరికి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి గదులను ఏర్పాటు చేసుకుంటున్నారు. నిజమే, కరెక్టే. ఈ స్త్రీ ఏమండి ఘనురాలుగా ఎంచబడుటలో మరొక మెట్టు పైకి వెళ్ళటానికి గల కారణం ఏంటంటే ఈమె తమ కొరకు గదులను ఏర్పాటు చేసుకోవటమే కాక ఇంటికి వచ్చేటువంటి దైవజనునికి కూడా ఒక గది ఏర్పాటు చేసింది. హల్లెలూయా. ఎంత గొప్ప సంగతి, ఒకసారి ఆలోచన చేయండి. ఏమేమి ఏర్పాటు చేసిందంట ఏమండి? తన మేడ మీదంట ఒక చిన్న గది కట్టించిందంట దైవజనుని కొరకు. అక్కడ ఏమేమి పెట్టిందో ఒకసారి ఆలోచన చేయండి. దైవజనునికి అవసరమైనటువంటి ప్రతి దానిని కూడా అక్కడ అమర్చింది. చూడండి ఎంత చక్కగా అమర్చిందో, ఆ గదిని ఎంత చక్కగా అలంకరించిందో. దైవజనునికి ఎంత అవసరమో, ఏం అవసరమో వాటన్నిటిని అక్కడ సిద్ధపరిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. చూడండి, ఒక చిన్న గది కట్టించి తర్వాత ఏం చేసిందంట? అందులో ఒక మంచం వేసింది విశ్రాంతి తీసుకోవడానికి, బెడ్ అనమాట. విశ్రాంతి తీసుకోవడానికి, దైవజనుడు అలసిపోయినప్పుడు కొద్ది నిమిషాలు అలాగూ నిమ్మలపరచటానికి. ఏమండి, నిమ్మలపరచడానికి అలాగున కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడానికి బెడ్ ఏర్పాటు చేసిందంట. తర్వాత బల్ల, టేబుల్ అన్నమాట, డైనింగ్ టేబుల్, భోజనం చేయటానికి.
బల్ల,
ఏమండి, భోజనం చేయటానికి ఒక టేబుల్ ఏర్పాటు చేసింది. తర్వాత స్టూలు, ఇంకా దీపస్తంభం, లైటు, ఇవన్నీ కూడా దైవజనునికి అవసరము అని గుర్తెరిగి, ఏమండి, దైవజనుడు విశ్రాంతి తీసుకోవటానికి ఎలాంటి వెసులుబాటులు అవసరమో అవన్నీ కూడా, ఇవన్నీ ఎవరు నేర్పించుంటారండి ఆ స్త్రీకి?
పీట, దీపస్తంభము.
ఒకసారి ఆలోచన చేయండి. ఎంత గొప్ప ప్రేమను కనపరిచిందో దీన్ని బట్టి మనం గమనించవచ్చు. అందుకని ఆమె ఘనురాలు అని చెప్పబడింది. ఒకటి ఆతిథ్యం ఇవ్వటంలో ఘనురాలుగా ఎంచబడితే, రెండవది ప్రేమ చూపటంలో ఘనురాలుగా ఎంచబడింది. హల్లెలూయా. జీవం లేని వస్తువులే సిద్ధపరిచింది. నిజానికి చెప్పుకోవాలంటే మంచానికి జీవం ఉందా? లేదు. పీటకి జీవం ఉందా? లైట్కి జీవం ఉందా? లేదు. బల్లకి జీవం ఉందా? లేదు. నిజానికి దైవజనుడికి జీవం లేని వస్తువులే ఇచ్చింది, కానీ జీవం కలిగినటువంటి వాటిని పొందుకుంది. హల్లెలూయా. గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోలేదా? జాగ్రత్తగా ఆలోచన చేయాలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈ సత్యాన్ని మీరు గమనించండి.